మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడి ప్రోటెక్షన్ గ్రూప్ కమాండర్ కేశా శుక్రవారం వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా ఎదుట లొంగిపోయింది.
వరంగల్ పోలీస్ కమిషనర్ వివరాలను వెల్లడిస్తూ, ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా రాసపల్లి గ్రామానికి చెందిన కేశా తండ్రి హిడ్మా కూడా మావోయిస్ట్ పార్టీలో పనిచేసేవాడు. దీంతో కేశా కూడా బాల్యంలో చైతన్య నాట్య మండలిలో పనిచేయడంతో మావోయిస్ట్ పార్టీకి చెందిన సభ్యులతో పరిచయాలు కావడంతో 2017లో లోకల్ స్క్వాడ్ కమాండర్ కమల ద్వారా మావోయిస్టు పార్టీలో కేశా 2 సంవత్సరాల పాటు జోగా ఆధ్వర్యంలో చైతన్య నాట్య మండలిలో పనిచేసింది. అనంతరం 2024 ఏప్రిల్ మాసంలో తిరిగి కేంద్ర కమిటీ సభ్యుడు కడారి సత్యనారాయణ ప్రోటెక్షన్ గ్రూప్ మహిళా కమాండర్ బాధ్యతలు చేపట్టింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లొంగిపోయిన మావోయిస్టు పార్టీ సభ్యులకు అందిస్తున్న పునరావాస పథకాలకు ఆకర్షితులు కావడంతో పాటు ప్రధానంగా తాను సురక్షితంగా లొంగుబాటు అయ్యేందుకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని వరంగల్ కమిషనరేట్ పోలీస్ అధికారులు ఇచ్చిన వాగ్దానంతో పాటు ప్రస్తుతం మావోయిస్టు పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత రావడం, ఆరోగ్యం కూడా సహకరించకపోవడంతో కేశా లొంగిపోయిందని, పోలీసుల ఎదుట లొంగిపోయిన కేశాపై 4 లక్షల రూపాయల ప్రభుత్వ రివార్డు ఉన్నట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు.